Hi, welcome to Vinilog. జై బోలో గణేష్ మహారాజ్కి జై. హ్యాపీ vinayakachavithi అండి వన్స్ అగైన్ అందరికీ. మా ఇంటి పక్కనే పాల బాలగణపతి స్వామి వారి గుడిలో మా నాన్నగారు, అమ్మ ఇద్దరు కూడా మూడవ రోజు పీటల మీద అయితే కూర్చున్నారు. ఈ పూజ కార్యక్రమంలో మార్నింగ్ అభిషేకం, బాలగణపతి స్వామి వారికి అభిషేకము, అలానే ఇలా నిలబెట్టిన విగ్రహానికి కూడా పూజ, దీపారాధన పూజలు, అలానే సాయంత్రం పూజ, ప్రసాదాలు, ఫుల్ వ్లాగ్ అయితే నేను పోస్ట్ చేయడం జరిగిందండి. ఎవరైనా చూడాలనుకుంటే కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, వెళ్ళి చూసేయండి. మీకు గనక మన ఛానల్లో ఈ వీడియోస్ అన్నీ కూడా నచ్చుతున్నట్లయితే please like, share and subscribe my channel. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది మా కాలనీలో వినాయకుడు ఊరేగింపు అయితే ఇలా జరుగుతుంది సింపుల్గా. ఎవ్రీ ఇయర్ డీజేలు అవి పెట్టేవారండి. ఈ ఇయర్ గొడవలు అవి అవుతున్నాయని చెప్పేసి ఈ ఇయర్ పెట్టలేదు. ఓన్లీ భజంత్రీలతో ఆ స్వామివారికి సాగనంపుతున్నాము. నిమజ్జనానికైతే తీసుకువెళ్తున్నారు ఊరేగిస్తూ. చాలా బాగా జరిగినాయండి ప్రతిదీ కూడా. డీటెయిల్డ్గా నేను అన్ని వీడియో తీసి మీకు లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. డెఫినెట్గా వెళ్ళి చూసేయండి. ఇక్కడ ఈ స్వామివారికి మా ఇంటి దగ్గరే పూచిన ఇలా చంద్రకాంత పువ్వులండి, ఇవన్నీ కూడా రకరకాల కలర్స్తో చాలా బాగున్నాయి. అమ్మ వెంటనే మాల కట్టమని చెప్పి కోసింది. సరే అని చెప్పేసి నేను మా అమ్మమ్మ కట్టేశాము. పెద్ద దండ అయితే అయ్యింది. ఆ స్వామివారికి మా అమ్మగారు ఇస్తే మెడలో అయితే వేసేశారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇలా చాలా సింపుల్గా పిల్లలతో సరదా సరదాగా vinayakachavithi celebrations అయితే మేము సెలబ్రేట్ చేసేసుకున్నాము. ఫుల్ వ్లాగ్ అయితే వీడియోలో డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తానండి. ఫుల్ వ్లాగ్ వీడియో శ్రీ బాలగణపతి స్వామి వారి టెంపుల్లో, అలానే అభిషేకము, దీపారాధన పూజ, అన్న సమారాధన, నిమజ్జనం అన్నీ కూడా ఒకే వ్లాగ్లో పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూసేయండి డెఫినెట్గా. మీకు గనక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe my channel. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వన్స్ అగైన్ జై బోలో గణేష్ మహారాజ్కి జై. బాయ్.